సౌందర్య లహరి నలభై నాలుగవ శ్లోకము. తనోతు క్షేమం నః తవ వదన సౌందర్యలహరీ పరీవాహస్రోతః-సరణిరివ సీమంతసరణిః వహంతీ సిందూరం ప్రబలకబరీ-భార-తిమిర ద్విషాం బృందైర్బందీకృతమివ నవీనార్కకిరణం. అమ్మా భగవతి, నీ ముఖ లావణ్యమనే పొంగుతూ జాలువారే ప్రవాహంలో చీలి చక్కగా ప్రవహించే నీటిపాయ వెళ్లే దారి మాదిరి కనిపించే నీ పాపటి దారి ఎంతో బలంగల కేశపాసాల సముదాయాలచే బందీగా చేసుకొన్న బాలభానుడి కిరణాల మాదిరి సింధూరపు బొట్టును ధరించినదై మాకు యోగక్షేమాలను కలుగచేయును తల్లి.